అస్సలాము అలైకుం, అందరికీ హాయ్.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మీరు కూడా కువైట్కి రావాలనుకుంటున్నారా? అలాగైతే మీరు ఖచ్చితంగా మంచి వీడియోనే చూస్ చేసుకొని అయితే వచ్చినారు. సో ఎందుకురా అంటే నేను చెప్పుకోయే విషయాలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అందరూ కూడా అయితే వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కువైట్కి రావాలి అంటే ఇక్కడ ఎవరైనా కానీ మీ స్నేహితులు కావచ్చు, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ సంప్రదించండి. ముఖ్యంగా ఇంకో విషయం ఏంట్రా అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు ఏజెంట్ వాళ్ళని అస్సలు నమ్మకూడదు. ఎందుకురా అంటే ఇక్కడ ఏజెంట్ వాళ్ళని నమ్మి ఎంతో మంది వచ్చి కువైట్కి చాలా మోసపోతూ ఉంటారు. సో అందుకోసము నేను అందరికీ ఒకటే సజెషన్ అయితే ఇవ్వగలుగుతాను. మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా లేదంటే మన ఫ్రెండ్స్ ఉన్నా ఎవరైనా కానీ మనము వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు వచ్చేసి ఆ ఇల్లు ఎలాంటిది, మంచి ఇల్లా లేదంటే ఎలాంటి ఇల్లు అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు వచ్చేసి విచారణ చేసి మళ్ళీ అయితే మనకైతే ఇంకా వీసా అయితే తీయడం అయితే జరుగుతుంది. సో మీరు ముఖ్యంగా చేయాల్సిన విషయాలు ఏంట్రా అంటే ఇవి మాత్రం అయితే మైండ్లో అయితే పెట్టుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కువైట్కి వచ్చిన తర్వాత మనము ఇక్కడ చాలా కష్టం అనేది ఉంటుంది, కష్టంతో కూడుకున్న ఫలితం ఉంటుంది అనమాట. సో మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశతో అయితే మనం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు నిరాశ అయితే కోల్పోకూడదు ఎవరు కూడా. ఒకటికి వంద సార్లు ఫస్ట్ రాక ముందే అదైతే ఆలోచించుకొని అయితే రాండి కువైట్కి. సో ఇంకోటి ఏమరా అంటే ఇక్కడ కువైట్లో డ్రైవర్స్ కష్టాలు ఉంటాయి. సో అలాగే ఇంకోటి ఏమరా అంటే హౌస్ మేట్స్ అంటే వాళ్ళకు కూడా చాలా ఎక్కువగా అయితే కష్టాలు అయితే ఉంటాయి. సో అందుకోసం మనము ఏం చేయాలరా అంటే రాకముందే ఒకటికి వంద సార్లు ఆలోచించుకొని వచ్చేస్తే సరిపోతుంది అనమాట. సో మీకు ఈ ప్రాసెస్ ఇంకా కువైటీ వాళ్ళ హౌస్ డ్రైవర్ల వీసాల గురించి అయితే చెప్పడానికి అయితే ఇంకా ఈ వీసా అయితే మీకైతే ఫ్రీగా అయితే వస్తుంది అనమాట. కువైటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగా. సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు అంటే మధ్యలో ఉన్న మేడియేటర్స్ వచ్చేసి ఏం చేసుకుంటారు అంటే వీళ్ళందరూ కూడా డబ్బుల కోసం ఆశపడి ఎక్కువగా మన ఇండియాలో ఉండే వాళ్ళు కానీ ఎక్కడైనా వేరే దేశస్తుల వాళ్ళు కానీ వాళ్ళకి వీసా ఇచ్చి డబ్బులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అందుకోసము మీరు వచ్చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ ని ట్రస్టెడ్ చేసి మీ ఫ్రెండ్స్ ని ట్రస్టెడ్ చేసి వీసాలు అయితే ఇంకా తీసుకుని అయితే మరీ అయితే ఇది మైండ్ లో అయితే పెట్టుకుని అయితే రావచ్చు. సో ఇంకోటి ఏమరా అంటే ఇక్కడ కష్టానికి ఫలితం అనేది కంపల్సరీగా అయితే ఉంటది అనమాట. సో అందుకోసము కష్టం ఎంతున్నా గానా మన ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నాం రా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి డబ్బులు అయితే ఎర్న్ అయితే చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏమరా అంటే నా ఛానల్లో వచ్చేసి నేను ఏదైనా కానీ మంచి మంచి ఇంకా కంటెంట్స్ గురించి అయితే నేనైతే మీ ముందుకు అయితే వచ్చినాను అనమాట. సో మీరు ఏదైనా మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా మీరు ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి, నేను ఆ వీడియో చేయడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తాను.
వన్స్ మోర్, నా ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే అందరూ కూడా ఇప్పుడే వచ్చేసి లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ముఖ్యంగా మర్చిపోవద్దండి గాయస్, బెల్ ఐకాన్ మాత్రం అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ దగ్గరకు అయితే చేరిపోతుంది అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.